హాయ్ అండి, welcome to nagamanireddy's world. ఈరోజు మనం దొండకాయలతోటి పప్పుల పొడితోటి ఫ్రై చేసుకుందామండి. సింపుల్గా ఉంటుంది, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలా చక్కగా ఇష్టంగా తినేస్తారు. దానికోసం ఒక పావు కిలో దొండకాయలు తీసుకొని సన్నగా ముక్కలు కట్ చేసి ఉల్లిపాయ, కరివేపాకు రెడీగా పెట్టేసుకుని ఒక బాండీలో రెండు మూడు స్పూన్ల నూనె వేసేసుకొని పోపు దినుసులు పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, కరివేపాకు, కొంచెం రెండు ఎండుమిరపకాయలు కూడా వేసేసుకొని దానిలోనే పసుపు వేసేసి కొంచెం వేగినాయి అనుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలు కూడా వేసేసుకొని కొంచెం ఒక సరిపడా ఉప్పు కూడా వేసేసి సన్న సెగ మీద కనుక మనం ఒక ఐదు ఆరు నిమిషాలు ఉడికించితే చాలా వరకు మగ్గుతాయండి. ఏడెనిమిది నిమిషాల్లో పూర్తిగా మగ్గిపోతుంది. మనకు నాన్ స్టిక్ కుక్కులు వేడిలో కనుక వేసుకుంటే చక్కగా సన్నగా మంట మీద వేయించేసేసుకొని ఆల్రెడీ మనం శనగపప్పులతోటి పొడి చేసేసుకున్నామండి. ఆ పొడిని మనం చక్కగా దీనిలో వాడేసుకుంటున్నాం. శనగపప్పు, జీలకర్ర, ఉప్పు, కొంచెం కారం, వెల్లుల్లి వేసేసుకున్న కారపొడిని చల్లేసుకున్నాం అనుకోండి, తినడానికి పిల్లలకి ఇష్టపడతారు, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తినొచ్చు. మనకు విటమిన్లతో పాటు ప్రోటీన్ కూడా దొరుకుతుందండి. Full video nagamanireddy's world చూడండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయటం, లైక్ చేయటం మర్చిపోవద్దు. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీస్ రా పెట్టగానే చూడొచ్చు. దొండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంత చక్కగా ఇలా చేసి పెడితే వద్దనకుండా పెద్దలు పిల్లలు చక్కగా తినేస్తారండి. వీటి దొండకాయలు చాలా మంచి విటమిన్స్ ఉంటాయి, మన ఆరోగ్యాన్ని చాలా మేలు చేస్తుంది. తప్పనిసరిగా మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. Bye friends.